నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిర్లక్ష్యమైన డ్రైవింగ్ చేసే వారిలో 99.9% మనం చూసుకుంటే కువైటీలే ఉంటారు. కేవలం 0.1% మంది ప్రవాసులు ఉంటారు. కానీ కువైటీలు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరూ పట్టించుకోరు. కువైట్లో ప్రవాసులు ఏమాత్రం నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినా సరే కువైటీలు వీడియో తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన ఒక ప్రవాస లారీ డ్రైవర్ను, ట్రక్కు డ్రైవర్ను మనం చూసుకుంటే కువైటీ యువకులు పట్టుకొని పోలీసులకు అప్పగించారు. వివరాల్లోకి వెళితే ఒక ట్రక్కు డ్రైవరు అసాధారణ ప్రవర్తనను ప్రదర్శిస్తూ కింగ్ ఫహాద్ రోడ్డులో నువైసీఫ్ వైపు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ రోడ్డు మారుతూ ఆ రోడ్డు నుంచి ఈ రోడ్డుకు కారును ఎలాగైతే ఆ వారకు ఈ వారకు తిప్పుతూ నిర్లక్ష్యపు డ్రైవింగ్ చేస్తారో అలాగే ట్రక్కును డ్రైవింగ్ చేస్తూ ఉండడంతో కువైటీ యువకులు చాలా దూరం నుంచి ఆ యొక్క ట్రక్కు డ్రైవర్ను గమనిస్తూ వీడియో తీయడం జరిగింది. అలాగే అతని యొక్క అతివేగం మరియు నిర్లక్ష్యపు డ్రైవింగ్ గమనించిన తర్వాత ఈ యొక్క కువైటీ యువకులు ఆ యొక్క ట్రక్కు డ్రైవర్ను ఆపి అతన్ని కిందికి దించడం జరిగింది. నువ్వు ఎందుకు ఇంత స్పీడుగా వెళుతూ ఉన్నావంటే నేను 80 కిలోమీటర్ల కంటే ఎక్కువ స్పీడు వెళ్ళడం లేదని చెప్పేసి లిమిటెడ్ స్పీడులోనే వెళుతూ ఉన్నట్లు ఆ యొక్క ప్రవాసుడు తెలిపారు. కానీ ఆ యొక్క కువైటీ పౌరులు మేము చాలా దూరం నుంచి మేము నిన్ను గమనిస్తూ ఉన్నాము, నువ్వు నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ ఉన్నామని చెప్పి మేము వీడియో కూడా తీశామని చెప్పేసి కువైటీలు వెల్లడించారు. వెంటనే ఆ యొక్క లారీ డ్రైవర్ను రెస్క్యూ పెట్రోలింగ్ పోలీసులకు అప్పగించారు. తదనంతరం డ్రైవర్ పైన చట్టపరమైన మరియు పరిపాలన చర్యల కోసం ట్రాఫిక్ పోలీసులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన లారీ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండన్నా. ఏమాత్రం నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినా సరే ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.